నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసు నామ సంవత్సర మేషాది ద్వాదశ రాసుల వారికి ప్రతి రంగంలోనూ ఉన్నవారికి విద్య, ఆర్థికంగాను, వ్యవసాయదారులకు, వ్యాపారస్తులకు, కుటుంబంలోనూ ఆర్థికంగాను ఎలా ఉండబోతోంది పరిశీలన చేద్దాము. అందులో భాగంగా ధనుర్రాశి వారికి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో ఉండే గ్రహాల యొక్క అంటే గురు, శని, రాహు, కేతువుల యొక్క వారి యొక్క సంచారము ఏ రాశిలో సంచరిస్తున్నారు, ఏ స్థానంలో సంచరిస్తున్నారు, ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారు అనేది పరిశీలన చేసినట్టయితే గురుడు వృషభ మిథున కర్కాటకంలోనూ స్థానము షష్టమం, సప్తమం, అష్టమ స్థానాల్లో సంచరిస్తూ ధనవ్యయము, భోగము, రోగభయాన్ని ఫలితంగా ఇస్తున్నాడు. శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తూ అర్ధాష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఫలితాన్ని చిక్కులుగా ప్రసా ప్రసాదిస్తున్నాడు. రిపీట్, ఇచ్చే ఫలితము చిక్కులు. అయితే రాహువు మీనం కన్యా రాశిలో సంచరిస్తూ స్థానము అర్ధాష్టమము దశమ స్థానాల్లో సంచరిస్తూ కలహాన్ని ఫలితంగా ఇస్తున్నాడు. కేతువు కుంభ సింహ రాశిలో సంచరిస్తూ తృతీయ నవమ స్థానాల్లో సంచరించుచుండగా వచ్చే ఫలితము కార్యాలలో జయము. అయితే మొత్తంగా ఈ రాశి వారికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా గోచరిస్తున్నాయి. భోగ లాలసలతో అధిక ధన వ్యయాన్ని ఈ సమయంలో ఖర్చు చేస్తారు. ధనాదాయం బాగుంటుంది. ఇంటా బయట కలహ వాతావరణం కనపడుతోంది. ప్రతి విషయంలోనూ చిక్కులే ఎదురయ్యేటట్టుగా కనపడుతోంది. మనశ్శాంతి లోపిస్తుంది. అయినప్పటికీ దృఢచిత్తంతో కార్యాన్ని సాధించుకుంటారు. ప్రభుత్వ అనుమతులతో సకాలంలోకి వారి యొక్క అనుమతులు రాక సతమతమయ్యే అవకాశం కనబడుతోంది. బంధుమిత్రులతో వారి యొక్క సహకారాలతో శుభకార్యాలను నెరవేరుస్తారు. భార్యాభర్త సంతానంతో చిక్కులు, మనోవ్యధ, కలహము, అన్యోన్యత లేకుండా కనబడుతోంది. గృహ వాతావరణం అల్లకల్లోలంగా ఉండే అవకాశం ఉంది. తరువాత పోలీసు, కోర్టు కేసులలో వ్యతిరేకత వీరికి వ్యక్తంగా అయ్యేటట్టుగా కనపడుతోంది. భూగృహ నిర్మాణాది కార్యక్రమాలు మధ్యలోనే ఆగిపోయేటట్టుగా ఒకంత లేదా ఆలస్యంగా పూర్తి చేసుకునే అవకాశము గోచరిస్తోంది. వివాహాది శుభకార్యాల్లో ధనాన్ని ఎక్కువగా వెచ్చించే అవకాశం కనపడుతోంది. ధనం వృధాగా ఖర్చయ్యే అవకాశము. మాతృ అంటే అమ్ అమ్మ అమ్మకు రిపీట్ మాతృ సంబంధిత అంటే అమ్మకి అనారోగ్య సూచన కనపడుతోంది. దానివల్ల సమస్యలు చుట్టుముట్టే అవకాశం ఉంది. రిపీట్, తల్లికి అనారోగ్య సమస్యలు కలుగుతాయి. తద్వారా మనశ్శాంతి లోపిస్తుంది. వాహన సమస్యలు కలిగే అవకాశం కనపడుతోంది. నమ్మిన వారి వల్ల మోసపోయే అవకాశము, అగ్ని వల్ల భయము, ప్రభుత్వ అనుమతులు నిలిచిపోయే అవకాశం కూడా కనపడుతోంది. అంటే ఈ రాశి వారికి ఎనభై శాతము మంచి ఫలితాలు, మిగిలిన ఇరవై శాతము మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ద్వితీయార్థంలో సర్వ కార్యాలు జయానికి వస్తాయి. అప్రయత్నంగానే అంటే మీ ప్రయత్నం లేకుండానే కార్యసిద్ధి కలుగుతుంది. అప్రయత్నంగా ధనలాభము, ఆకస్మిక ధనలాభము, రాజదర్శనము జరిగి అనుకున్న పనులన్నీ జరిగే అవకాశం కనబడుతోంది. మనోల్లాసంతో ముందుకు సాగిపోతారు. శరీరంతో ఆరోగ్యంతో నిండిపోతుంది. నూతన రాజకీయ పదవీ యోగం కలుగుతుంది. సన్మానాలు సత్కారాలు కూడా పొందుతారు. ఆకస్మిక ధనప్రాప్తి, శుభవార్తలు వింటారు. భార్యాభర్త సంతాన మూలకంగా గతంలో అంటే ప్రథమార్థంలో ఇందాక చెప్పినట్టుగా చిక్కులు విడిపోయి అన్యోన్య వాతావరణం మీకు గోచరిస్తోంది. సంతాన వృద్ధి కలుగుతుంది. భూలాభము, క్షేత్రలాభము కనబడుతోంది. గురు మిత్ర సందర్శనం కనబడుతోంది. దేవతా దర్శనం మూలకంగా మీకు ప్రథమార్థంలో ఉన్న చిక్కులు తొలగిపోయి అన్ని విధాలా విజయం కలిగే అవకాశం కనపడుతోంది. గోలాభం కూడా గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో ఉండే వివిధ రంగాల వారికి ముందుగా విద్యార్థులకు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. చివరి నిమిషంలో మీరు ర్యాంకులు సాధించి విదేశాలు వెళ్ళే అవకాశం కనపడుతోంది. అంటే సస్పెన్స్గా ఉంటుందన్నమాట. మీకు వస్తుందా రాదా, లాస్ట్ మినిట్లో మీకు సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. అభివృద్ధి బాట పడతారు. సాంకేతిక చిక్కులు మీకు ఏదైనా ఉన్నాయి అంటే కూడా అవి తొలగిపోయే, అంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ తొలగిపోయే అవకాశం కనపడుతోంది. చివరి నిమిషంలో విజయాన్ని సాధిస్తారు. ర్యాంకుల్లో కొంత వెనకబడినా కానీ మీరు ఏ ప్రాజెక్టుకైతే అనుకుంటున్నారో ఆ ప్రాజెక్టులో ర్యాంకులతో నిమిత్తం లేకుండా మీరు విజయాన్ని సాధించే అవకాశం కనబడుతోంది. తదుపరి నిరుద్యోగులకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. అంటే నిరాశతో అయినప్పటికీ కూడా ఆశ చిగురించి మీరు అనుకున్న రంగంలో మీరు ఉద్యోగాన్ని పొందుతారు. అధిక ప్యాకేజీతో ఉద్యోగంలో స్థిరపడతారు. మీరు అనుకున్న ఉద్యోగాన్నే పొందుతారు. మీరు అనుకున్న ప్యాకేజీతోనే స్థిరపడతారు. తదుపరి ఉద్యోగులకు అనుకున్న ప్రాంతాలకు మీరు ఏ ప్రాంతానికైతే బదిలీ కావాలి అని అనుకుంటున్నారో ఆ ప్రాంతానికి మీరు బదిలీకి వెళ్ళే అవకాశం ఉంది. ప్రమోషన్స్ పొందుతారు. కానీ చివరకు అంటే పదవీ విరమణ అంటే మీరు రాజీ చే రాజీనామా చేయవలసిన కొన్ని ఉద్యోగస్తులకు మాత్రము ఈ పరిస్థితి ఎదురయ్యే అవకాశం కనబడుతోంది. కొంతమంది సస్పెండ్ అయ్యే అవకాశం కూడా కనపడుతోంది. చాలా జాగ్రత్తగా ఉద్యోగస్తులు ఉండాలి. తరువాత ఉన్నతాధికారుల యొక్క ఆదరణ కొంతమంది ఉద్యోగస్తులకు లభిస్తుంది. తదుపరి వ్యాపారస్తులకు ఇది అనుకూలమైన కాలము. ధనాదాయం బాగుంటుంది, లాభాల బాట పడతారు. మీరు వ్యాపార విస్తరణ చక్కగా చేసుకోవచ్చు. ఏ వ్యాపారంలో అయినా సరే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. కొత్త కొత్త బ్రాంచీలు పెడతారు. భాగస్వామ్య వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. చివరకు కొన్ని కొన్ని సమస్యలు అంటే కొంతమంది వ్యాపారులకు ప్రభుత్వం తరపు నుంచి IT రంగంలో వాళ్ళ వల్ల దాడుల వల్ల కానీ, లేదా మీరేదైనా తప్పిదం చేసి ఉంటే వారి ఆ తప్పిదం మూలంగా మీరు చిక్కుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా హెచ్చరిక. తరువాత నూతన వ్యాపార విస్తరణ చెయ్యాలి, కొత్తగా ఈ రంగంలోకి రావాలి అని అనుకున్న వాళ్లకు చాలా చక్కని సమయం కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేయవచ్చు. కొన్ని సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళండి. కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళకి ధైర్యంగా మీరు ముందుకెళ్ళండి, విజయాన్ని సాధిస్తారు, లాభాలను కూడా మీరు పొందబోతున్నారు. ఇప్పుడు కార్మికులు కనుక చూసుకున్నట్టయితే గుర్తింపు మీరు గతంలో ఏదైనా నిరాశ చెంది ఉంటే కనుక, అంటే ప్రథమార్థంలో నిరాశ చెంది ఉంటే ఆ ద్వితీయార్థంలో మీకు మంచి గుర్తింపు వస్తుంది. తరువాత మీరు చేసే పనికి తగిన ప్రతిఫలం లభించే అవకాశం కనబడుతోంది. గౌరవ మర్యాదలు పొందుతారు. ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. యజమానులతో మీకు సఖ్యత ఏర్పడి మీ యొక్క వేతనం పెరిగే అవకాశం కూడా గోచరిస్తోంది. తదుపరి వ్యవసాయదారులకు ఆదాయం పెరుగుతుంది, లాభాలు వస్తాయి, ప్రభుత్వ సహాయ సహకారాలు లభిస్తాయి. వాణిజ్య పంటల వాళ్ళకి, నర్సరీ వాళ్ళకి, పౌల్ట్రీ రంగం వాళ్ళకి కూడా చాలా చక్కని లాభాలు వస్తాయి. పాత రుణాలు తీర్చేసుకుంటారు. కొత్త రుణాలు చేసినప్పటికీ కూడా అవి మీకు పెద్ద ఇబ్బంది కలిగించే అవకాశం లేదు. మీరు అభివృద్ధి కనబడుతోంది కాబట్టి రైతులు నిరాశ చెందకండి. అయినప్పటికీ ఇక్కడ చెప్పదగిన సూచన ఏంటంటే మీరు భూమి పూజ చేసినట్టయితే, భూమాతను కొలిచినట్టయితే కనుక ఇంకా మరింత వృద్ధి అయ్యే అవకాశం గోచరిస్తోంది. తదుపరి ఆక్వాకల్చర్ వాళ్లకు అనుకూలమైన సమయం ఇది. సాంకేతిక పనిముట్లు సమకూర్చుకుంటారు. తరువాత పశువృద్ధి కూడా, అంటే ఇందాక వ్యవసాయదారులకు చెప్పదగినది ఏంటంటే పశువుల్ని కొంటారు, క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తారు. అంటే కొత్తగా మీరు భూమిని కొనే అవకాశం కూడా కనపడుతోంది. దాంతో పాటుగా ఆక్వాకల్చర్ వాళ్ళకు కూడా క్షేత్రాభివృద్ధి కనబడుతోంది. ఆదాయ వనరులు విస్తరిస్తాయి. వస్తు వాహనాలు మీరు సమకూర్చుకుంటారు. తదుపరి కవులు, కళాకారులకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సన్మానాలు, సత్కారాలు జరుగుతాయి. మీ పేరు అన్నిటా మారుమోగే అవకాశం కనపడుతోంది. అభివృద్ధి బాట పడతారు. పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. సినిమా రంగం వాళ్ళకి శ్రమకు తగిన ఫలితం కనబడుతుంది. సన్మానాలు, సత్కారాలు జరుగుతాయి. మీకు ఏదైతే చిరకాల పాత్ర చెయ్యాలి అని అనుకుంటారో ఆ పాత్రలు మీరు చేసి మెప్పు పొందుతారు. డైరెక్టర్లకు, నిర్మాతలకు కూడా చాలా చక్కని అవకాశాలు వస్తాయి. నిర్మాతలకు పెట్టిన పెట్టుబడికి అధిక లాభాలు వస్తాయి. డైరెక్టర్లకు మంచి ప్రాజెక్టులు వచ్చి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. తదుపరి రాజకీయ నాయకులకు ప్రజల వల్ల, ప్రభుత్వం వల్ల మంచి గుర్తింపు కలుగుతుంది. నూతన పదవీ యోగం కూడా మీకు కలిసి వస్తుంది. ప్రజల యొక్క మద్దతుతో మీరు మంచి పేరు ప్రఖ్యాతలు గడిస్తారు. తదుపరి ఎన్ఆర్ఐలకు ఇది పూర్తి అనుకూలమైన కాలము. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనబడుతోంది. అక్కడ ఉన్నవారికి కూడా పదవి ఉన్నతులు కలిగి మంచి పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశం కనపడుతోంది. అయితే ప పరిహారాలు కనుక చూసుకున్నట్టయితే మీరు గ్రహశాంతి చేయవలసిన గ్రహాలు రాహు, కేతు, కుజ, గురు, చంద్ర, బుధులకు మీరు జపాలు చేయించాలి. దానాలు, పరిహారాలు కూడా చేసుకోవాలి. అయితే అదృష్ట సంఖ్య మూడుగా చెప్పబడింది. మిత్ర సంఖ్యలు ఒకటి, రెండు, నాలుగు, ఏడు, తొమ్మిది మీకు మిత్ర సంఖ్యలు. ప్రతి నెల మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై మీకు అనుకూలించే తేదీలు. అనుకూలించే వారాలు ఆది, సోమ, గురు వారాలు. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు. ఇవి పాటించుకొని ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని మీరు సంపూర్ణంగా పొందాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు.